హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను త్రీ పీస్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపించబోతున్నాను. కటింగ్ అయితే ప్రీవియస్ వీడియో ఉంటుంది ఛానల్లో, చెక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కటింగ్ ఏ విధంగా సారీ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఈ ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్, ఈ లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అయితే చుట్టూ జాయింట్ చేస్తూ వస్తున్నాను. లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది స్టిచ్చింగ్ అనేది. కటింగ్ వీడియో కావాలనుకున్న వాళ్ళు ఇంతకు ముందు పోస్ట్ చేశాను, చెక్ చేయండి ఛానల్లో. సో ఈ విధంగా ఎక్కువ తక్కువ క్లాత్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటూ రావాలి. ఇలా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే అటాచ్ చేయాలి. చాలా ఈజీ అండి ఇది స్టిచ్చింగ్. కాకపోతే ఫిట్టింగ్ మాత్రం నార్మల్ బ్లౌజ్ కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బాడీ మెజర్స్తోనే కట్ చేశాను. మెజర్స్తోనే ఏ విధంగా కట్ చేయాలో నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. సో ఈ విధంగా చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకొని ప్రిన్సెస్ కట్ ఈ విధంగా పైనుండి కూడా ఒక టాప్ స్టిచ్ అని వేసుకున్నట్లయితే ఈ విధంగా రెడీ అవుతుంది. పైన టాప్ స్టిచ్ ఎందుకు వేస్తున్నా అంటే ఇంటర్లాక్ ఏం చెయ్యట్లేదు నేను. సో ఇంటర్లాక్ చేయకుంటే పోగులు అనేవి బయటికి వస్తాయని చెప్పేసి ఇలా డబుల్ స్టిచ్ వేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చేసి పైనుండి అయితే ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. అది మన ఇష్టం. పైనుండి స్టిచ్ కనిపించద్దు అని అంటే కస్టమర్ వద్దు అంటే వేయొద్దు. సో ఇప్పుడు ఈ shape belt shape belt normal బ్లౌజెస్కి ఏ విధంగా స్టిచ్ చేస్తామో అదే విధంగా, కాకపోతే ఇక్కడ సెపరేట్గా ఉండదు, మొత్తం జాయింట్ అయ్యే ఉంటుంది. సో ఈ విధంగా మిడిల్ పాయింట్ మిడిల్ పాయింట్ దగ్గర ఇట్లా ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేయాలి. పైనుండి దీనికి కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు కుట్లు వేసుకొని టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా చుట్టూ ఇలా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అర్థం కాకపోయినా కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఈ బ్లౌజ్ అనే కాదు, మీకు ఏవి ఏ సైజ్ అయినా వేరే సైజ్ ఏదైనా కావాలన్నా కూడా నేను వీడియో పెడతాను. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ బ్యాక్ డాట్స్ కూడా వేసేసాను. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని కొంచెం స్పీడప్ చేశానండి. బ్యాక్ డాట్స్ అనేది మామూలుగా తెలుసు కదా అందరికీ. సో ఇది ఓన్లీ త్రీ పీస్ ఏ విధంగా జాయిన్ స్టిచ్ చేయాలి, జాయిన్ చేయాలి అనే దానికోసమే ఎస్పెషల్లీ. తర్వాత ఇప్పుడు ఇది Sleeveless బ్లౌజ్ అని చెప్పాము కదా, దీనికి చుట్టూ పైపింగ్ అనేది చూడండి. ఈ విధంగా నేను ఒక పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ చేసుకుంటాను. ఎందుకంటే అదే లైన్ వెంబడి మన థ్రెడ్డింగ్ థ్రెడ్ పైపింగ్ అనేది ఈ విధంగా వేసేసుకుంటే మనకి క్రాస్లు అనేవి పోకుండా స్ట్రైట్గా కరెక్ట్ నెక్ చుట్టూ ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి, నేను పాదం ఏం మార్చలేదు, నార్మల్ పాదమే ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ చేస్తాను నేను ఎప్పుడు, సింగిల్ ఫుట్ వాడను. సో ఈ విధంగా వేసేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు షేప్ నీట్గా కనబడడానికి కోసం. ఆ ఫ్రంట్ వి షేప్ దగ్గర మాత్రం కొంచెం ఎక్కువ కట్ చేయాలి కట్ అనేది. సో ఈ విధంగా పైనుండి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ కుట్టు థ్రెడ్కి, ఆ థ్రెడ్ పైపింగ్కి మన మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో పడితే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నేను ఇటు సైడ్, ఇది ఇన్విజిబుల్ కాదండి, పైనుండే వేస్తున్నాను కాబట్టి కనిపిస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ అంతా ఆ క్లాత్ని ఉన్న క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ప్లస్ ఇది Sleeveless, వెనకాల టాజిల్స్ కూడా వస్తాయి. ఈ విధంగా పైపింగ్ అయితే రెడీ అయిపోయింది నెక్కి. చూడండి అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాం. మన నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా వేసుకుంటామో ఇటు సైడ్ బ్యాక్ మనకి నేను సపరేట్గా కాజా పట్టి హుక్స్ పట్టి కోసం క్లాత్ ఏం కట్ చేయనండి. మనకి నెక్ పీస్ ఏదైతే ఉందో నెక్ పార్ట్ దగ్గర ఉంటుంది కదా, ఆ పీసే వాడతాను. చిన్న నెక్కకైనా పెద్ద నెక్కకైనా ఆ నెక్ దగ్గర ఉన్న మనం నెక్ పార్ట్ కట్ చేసుకున్న లైనింగ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ అదే హుక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే యూజ్ చేస్తాను. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకి మళ్ళీ అడ్జస్ట్ అవుతుంది క్లాత్ అనేది. సో ఈ విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసేసాము. తర్వాత ఇక్కడ నడుం బెల్ట్, ఈ విధంగా నడుం బెల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక టాప్ స్టిచ్ వేస్తున్నాను పైనుండి.
వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది ఏ విధంగా స్టిచ్ చేయాలని. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ ఆమ్ రౌండ్ చుట్టూ కూడా మనకి Sleeveless బ్లౌజ్ అని చెప్పాం కదా, సో ఇక్కడ నుండి ఈ విధంగా సేమ్ నెక్కి ఏ విధంగా వేసామో ఆ విధంగా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చేయాలండి, ఎందుకంటే మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఎటు క్లాత్ అయితే ఎటు పంపితే అటు వంగుతుంది, జరిగి ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ అవి అయ్యేటట్టు నీట్గా తెలుస్తుంది, ముడతలు ఏం రాకుండా. సో ఈ విధంగా పైనుండి కూడా ఒక కుట్టు వేసేసుకొని తర్వాత ఈ క్లాత్ని అంతా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇంతకుముందు నెక్కి వేసుకున్నలా సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా వేసుకోవాలి. చూడండి పైపింగ్ ఎంత నీట్గా ఉందో. డబుల్ సైడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసేది వీడియో తీయలేదండి. సో ఇప్పుడు థ్రెడ్ మనం డోరీ వెనకాల నాట్స్ కోసం నాకైతే క్లాత్ పొడవుగా లేకపోతే ఇలా టూ పీసెస్ తీసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసేసానండి. క్రాస్ పీస్లు ఒక ఒకటి పావు ఇంచు వెడల్పు ఉండే విధంగా తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా క్రాస్గా జాయింట్ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక పాదం ఖర్చు వెడల్పుతో ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకొని లూప్ టర్నర్ ఉంటుంది, లూప్ టర్నర్తో ఏ విధంగా డోరీ తిరిగేయాలని కూడా మన ఛానల్లో వీడియో ఉంటుందండి, కావాలంటే చెక్ చేయండి. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను సెపరేట్ వీడియో కూడా పెడతాను. సో ఈ విధంగా లూప్ టర్నర్తో ఈ విధంగా డోరీని అయితే తిరిగేస్తే మనకి చాలా సన్నగా వస్తుందండి. థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ లాగా, అంటే కొంచెం లావు వస్తుంది థ్రెడ్ పైపింగ్ కంటే. మన క్లాత్ని బట్టండి, లావు క్లాత్ ఉందనుకోండి కొంచెం లావు వస్తుంది. సన్నంగా సాటిన్ క్లాత్ కానీ రా సిల్క్ ఈ హాఫ్ పట్టు క్లాత్ కానీ అయితే చాలా సన్నగా వస్తాయి డోరీస్. సో ఈ విధంగా మనకు థ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు నేను ఈ విధంగా ఈ షేప్ అయితే తీసుకున్నాను. మామూలుగా స్క్వేర్ షేప్ కట్ చేసి వన్ సైడ్ ఏమో ఈ విధంగా హాఫ్ మూన్ లాగా కట్ చేశాను. మనకి ఎందుకంటే ఖర్చు అనేది బయటికి కనిపించదు టాజిల్స్కి. ఈ విధంగా తిరగేసి చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. పెటల్ లాగా షేప్ ఈ విధంగా అయితే ఒక స్టిచ్ వేసుకున్నాను. వేసుకొని ఇలాంటి ఒక త్రీ ఫోర్ అయితే రెడీ చేశానండి. మనకి ఎక్సెస్ క్లాత్ ఉంటుంది కదా, అందులో నుండి తీసేసుకోండి. మీరు ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చు శారీలో వచ్చిన కలర్ దాన్ని బట్టి కూడా. కాకపోతే ఇది నాకు సింగిల్ కలరే కాబట్టి, ఇది శారీ పైన బ్లౌజ్ కాదు కాబట్టి నేను ఇది దేని మీదకైనా యూజ్ అయ్యేటట్టు ఒకటి టాజిల్స్ అనేది ఒకే రకంగా పెడుతున్నాను. సో చూడండి, ఈ విధంగా ఒకదానిపైన ఒకటి మనం ఆ స్టిచ్ చేసేటప్పుడు టాజిల్స్ ఒక ఒకదానిపైన ఒకటి స్టిచ్ చేసేటప్పుడు ఒకదానిపైన ఒకటి మళ్ళీ తిరిగేసినప్పుడు ఒకదానిపైన ఒకటి పడేలాగా రావాలి. దానికోసం మనం ఫస్ట్ స్టిచ్ చేసిన బెల్ షేప్ క్లాత్ని కొంచెం కిందికి జరిపి ఇలా ఇప్పుడు ఇలా ఇలా కిందికి జరిపి ఇదైతే స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి మళ్ళీ తిరగేసినప్పుడు ఒకదానిపైన ఒకటి పడేలాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మళ్ళీ ఇది వెనక్కి జరుపుకోవాలి. ఇలా కొంచెం జరిపిన తర్వాత ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు తిరిగేసిన తర్వాత చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంది అని. చాలా ఈజీ, కాకపోతే చూడడానికి చాలా అందంగా కనబడుతుందండి ఇలాంటి టాజిల్స్. కలర్ కలర్స్ కూడా పెట్టుకోవచ్చు మనకి. మామూలు శారీలో వచ్చిన కలర్స్తో పెట్టుకోవచ్చు, gold and silver, gold and sari colour అలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఒక బంచ్ లాగా ఈ విధంగా వన్ బై వన్ ఒక స్టెప్ లాగా ఇలా ఫామ్ అవుతాయి. సో రెండో డోరీ కూడా ఈ విధంగానే నేను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. చూడండి, బ్లౌజ్ ఏ విధంగా ఎలా వచ్చిందో చూడండి. బ్లౌజ్ ఎలా ఉంది అని కామెంట్, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thanks for watching. Please subscribe my channel.